మాచర్ల మండలం విజయపురి సౌత్ లోని గ్లోరీ ఆఫ్ క్రైస్ట్ చర్చి పదమూడవ వార్షికోత్సవ వేడుకల్లో మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ముందుగా కేక్ కట్ చేసి అనంతరం ఎమ్మెల్యే పిఆర్కే మాట్లాడారు. ప్రజల సుఖశాంతులతో వర్ధిల్లాలని డాక్టర్ రెవరెండ్ దానియల్ ఆధ్వర్యంలో నలభై రోజుల పాటు ఉపవాస దీక్షలు చేపట్టడం అభినందనీయమన్నారు. గ్లోరీ ఆఫ్ క్రైస్ట్ చర్చి యాభై సంఘాల అభివృద్ధి కోసం కృషి చేస్తారని చెప్పారు.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, మీకే వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాం. మా ప్రియులు ఎమ్మెల్యే గారు, మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు మరియు ప్రభుత్వ గారైనటువంటి ఎమ్మెల్యే గారి యొక్క బాటలో మేము రెండు వేల పదకొండవ సంవత్సరం నుండి మా యాభై సంఘాలు నడుస్తున్నాం. నిమ్మగడ్డ వెంకటేశ్వర గారి యొక్క ఆధ్వర్యంలో ప్రభా, ఈ సమయంలో ప్రభా తండ్రికి కుమారునికి పరిశుద్ధాత్మ నామములో ఎమ్మెల్యే గారికి మీరు ఇచ్చిన సంవత్సరం అనేది పదిహేనవ తేదీ సంవత్సరమైన దయాకిరీటాన్ని మీరు అనుగ్రహింప చేసినందుకు మీకు వందనాలు స్తోత్రం తండ్రి. అధికమైన ఆశీర్వాదాలు, అధికమైన దీవెనలు అందరు గట్టిగా చప్పట్లు కొడతాం. తండ్రికయు కుమారునికయు పరిశుద్ధాత్మ నామములో ఎమ్మెల్యే గారు అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేస్తున్నాం. గట్టి చప్పట్లు కొడతాం. రాత్రి ఉపవాస ప్రార్థనలు ఏర్పాటు చేసుకోవడానికి ప్రభు తన కృపను చూపించి పదమూడవ పరిశుద్ధాత్మ పండుగ ఈ నలభై.
నియోజకవర్గంలో యాభై సంఘాలకు సంబంధించి సోదరి సోదరీమణులు ఇక్కడికి ప్రార్థనా కార్యక్రమానికి కూడా ప్రతి సంవత్సరం కూడా వస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క చర్చి మొదటి శంకుస్థాపన కార్యక్రమానికి కూడా నేనే రావడం జరిగింది పాస్టర్ గారి యొక్క ఆహ్వానం మేరకు. ఈ నియోజకవర్గంలో ఉండే పేద వర్గాలకు సంబంధించి అందరి కుటుంబాలను చల్లగా ఉండాలని పాస్టర్ గారు ఏదైతే ఉపవాస దీక్షలు చేసి ఆ ప్రభు యొక్క ఆశీస్సులు ఉండే విధంగా కూడా ప్రార్థనా కార్యక్రమం ఏ విధంగా నిర్వహిస్తూ ఉన్నారు. దిగ్విజయంగా కూడా పదమూడు సంవత్సరాలు, ఈరోజు పదమూడవ వార్షికోత్సవం కార్యక్రమాన్ని.